హ్మ్.
కారణాలు.
హ్మ్.
ఇరవై నాలుగు తర్వాత చనిపోయిన గోవుల సంఖ్య ఇది. అది పద్నాలుగు పంతొమ్మిదిలో మాతో పోల్చుకుంటే ఎక్కువ గోవులు చనిపోయింది వీళ్ళ హయాంలోనే.
హ్మ్.
లేదు పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత మా హయాంలో చనిపోయిన నూట తొంభై ఒక్క గోవులతో కంపేర్ చేస్తే అప్పుడు రెండు వందల యాభై ఏడాదికి చనిపోయేవి.
హ్మ్.
ఇది లెక్క, ఇది కదా చూపెట్టాల్సింది నువ్వు.
హ్మ్. హ్మ్.
అది అడ్మినిస్ట్రేటివ్గా ఆన్సర్ చేయడం అంటే, ఈవెన్ పోనీ పొలిటికల్గా ఆన్సర్ చేయడం అంటే.
అవును. అంతే కదా! అవును.
అది మానేసి అప్పుడు పురుగులు అన్నం తిందంట, సరిగ్గా పెట్టలేదట.
హ్మ్.
ఎస్, ఆ నివేదికే వీళ్ళు చెప్తున్న నివేదిక, వీళ్ళు చెప్పిన ఈ పురుగుల నివేదిక ఏదైతే ఉందో, ఈవో చెప్పిన నివేదిక, లేకపోతే నా బుజ్జిలో వీళ్ళందరూ చెప్పింది, అసలు దాని మీద దర్యాప్తు చేయించే నివేదిక తీసిందే వైసీపీ గవర్నమెంట్ అంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ నివేదిక తీసిందే వాళ్ళు, తీసిన తర్వాతనే చర్యలు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇరవైలో అది ఇరవై ఒకటి నుంచి దాని రూట్ మార్చారు సెటరేట్ చేసి.
అదే గదా! అవును. హ్మ్. హ్మ్.
అంటే అది నిజం.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు అంతకుముందు ఎవరున్నది పంతొమ్మిది దాకా, ఇరవైలో వచ్చిన తర్వాత వీళ్ళ చేతికి రాగానే రిపోర్ట్ తీసుకున్నారు, ఎంక్వైరీ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. వీళ్ళే కదా! హ్మ్. ఆ! ఆహా!
ఇప్పుడు అదే కదా వీళ్ళు కూడా చేయాల్సింది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. చేయాలి.
నేను చెప్పింది అదే, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
హ్మ్.
వీళ్ళెవ్వరూ ఆ వైసీపీ అయినా లేకపోతే jagan అయినా చంద్రబాబు అయినా గోవులను ఏమైనా హత్య చేయమంటారా, లేకపోతే నిర్లక్ష్యంగా ఉండమంటారా?
అదే కదా!
ఈవోలు చైర్మన్లు ఏమైనా చంపమంటారా?
హ్మ్.
లేదు కదా. ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆన్సర్.
అవును. అవును. హ్మ్.
మొన్న మొదట చైర్మన్ గారు చెప్పింది కరెక్ట్, అవును చనిపోతుంటాయి గోవులు అన్నాక అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇతను దూడలు అన్నాడు. ఎస్, దూడలు కూడా చనిపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తుంటారు.
య